అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 ఫిబ్రవరి మాస ఫలితాలు తెలుసుకుందాం. కన్యా రాశి ఫలితాలు. ఈ రాశివారు కాలభైరవునికి ఈ మాలను మీరు సమర్పించండి. అఖండ ఐశ్వర్యం మీకు లభిస్తుంది. టో పాపి ఉత్తరలో 2, 3, 4 పాదములు, పూషన్నాఢ హస్త 4 పాదములు, పేపో చిత్రలో 1, 2 పాదములు కలిసి కన్యారాశి అవుతుంది. ఈ రాశికి అధిపతి బుధుడు. బుధగ్రహం వ్యవహారానికి, వ్యాపారానికి, వాణిజ్యం, ఫైనాన్సు, వ్యవసాయం, రంగులు, ఆభరణాలు, అందమైనటువంటి యొక్క జీవనం, వస్తువులు, సముద్రం, అలలు, గాలులు, మంచి అలంకార వస్తువులు, స్నేహితులు, వృక్షాలు, పచ్చదనం ఇత్యాది విషయాలకు కారకుడు. మరియు పట్టుదల, సంపాదన, కష్టం, ఆలోచన, మంచి నిర్ణయాలు తీసుకోవడం, ఆహారం, వేళాకోళం ఇత్యాది విషయాలకు కూడా కారకుడు. కావున బుధుడు జాతకంలో అనుకూలంగా ఉండాలంటే బుధగ్రహానికి అభిషేక పూజలు జరిపించి ప్రతి బుధవారం పెసర్లు దానం చేస్తూ ఉండాలి. ప్రతి బుధవారం విష్ణుమూర్తికి కానీ లక్ష్మీదేవికి కానీ ఆరాధన అనేది, అర్చన అనేది చేసుకోవడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు జాతివత్స అనేటువంటి రత్నాన్ని ధరించాలి, మంచి ఫలితాలు కలగగలవు. కావున ఆకుపచ్చ మరియు ఎరుపు రంగు వస్త్రాలను ఎప్పుడు కూడా ధరిస్తూ ఉండాలి. బుధగ్రహానికి, గణపతికి, విష్ణుమూర్తికి ప్రతిరోజు ఆరాధన అనేది చేస్తూ ఉండడం వలన అనుకూలమైన ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు ఉత్తర హస్త చిత్తా నక్షత్రానికి అనుకూలమైనటువంటి యొక్క నక్షత్రాలేవో చూద్దాం. ఉత్తర నక్షత్రానికి హస్త, స్వాతి, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వాభాద్ర, రేవతి, భరణి, రోహిణి, ఆర్ద్ర, పుష్యమి, మఘ, పుబ్బ ఈ యొక్క నక్షత్రాలు అనుకూలంగా ఉంటాయి. గోధుమ రంగు వస్త్రాలు ఎక్కువగా ధరించాలి. సూర్యునికి, విష్ణుమూర్తికి ఆరాధన చెయ్యాలి. మంచి ఫలితాలు కలుగుతాయి. కన్యారాశిలో ఉన్నటువంటి 3 నక్షత్రాలకు మరి అనుకూలమైనటువంటి యొక్క నక్షత్రాలు ఏవో చూద్దాం. ఉత్తరా నక్షత్రంలో 2, 3, 4 పాదముల వారికి హస్త, స్వాతి, అనురాధ, మూల, పూర్వాషాఢ, శ్రవణం, శతభిషం, ఉత్తరాభాద్ర, అశ్విని, భరణి, రోహిణి, ఆర్ద్ర, పునర్వసు, మఘ, పుబ్బ ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. వెండి పాదం, మనుష్యగణం, ఆదినాడి, గోవు వర్గు కన్యారాశి అవుతుంది. వీరు రవి మహర్దశకు సంబంధించిన వారు. కెంపు అనేటువంటి రత్నాన్ని మీరు ధరించాలి. మరియు హస్తా నక్షత్రానికి చిత్ర, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వాభాద్ర, రేవతి, భరణి, కృత్తిక, మృగశిర, పునర్వసు, ఆశ్లేష, మఘ, పుబ్బ, ఉత్తర ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. వెండి పాదం, దేవగణం, ఆదినాడి, మహిషవర్గు కన్యారాశి అవుతుంది. వీరు చంద్రమహర్దశకు సంబంధించిన వారు. మంచు ముత్యం అనేది మీరు ధరించాలి. చిత్రా నక్షత్రంలో 1, 2 పాదముల వారికి స్వాతి, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, శ్రవణం, శతభిషం, ఉత్తరాభాద్ర, అశ్విని, కృతిక, రోహిణి, ఆరుద్ర, పుష్యమి, మఘ, ఉత్తర, హస్త నక్షత్రాలు అనుకూలమైనవి. వీరు కుజమహర్దశకు సంబంధించిన వారు. జాతి పగడాన్ని మీరు ధరించాలి. ఎరుపు రంగు వస్త్రాలను ఎక్కువగా ధరిస్తూ ఉండాలి. 2, 4, 5, 8, 9, 15, 16, 18, 19, 20, 24 ఈ తేదీలు వీరికి మీకు చాలా మంచి అదృష్టాన్ని మీకు కలిగిస్తాయి. ఈ మాసం వీరికి వ్యవసాయదారులకు అధికమైనటువంటి దిగుబడి రాగలదు. ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది. పాడి పశు సంపద అభివృద్ధి చేసేవారికి అధికమైన ఆదాయం కలిగి ఉంటారు. విద్యార్థులు చదువు యందు చక్కటి ప్రావీణ్యాన్ని కలిగి ఉంటారు. మరి ఉద్యోగ ప్రయత్నం అనేది నెరవేరుతుంది. ఉద్యోగంలో చేసేవారికి ఆ యొక్క రంగంలో అభివృద్ధి కలిగి ఉంటుంది. అధికారుల వలన ఇబ్బందులన్నీ తొలగిపోయి ఉన్నతమైనటువంటి యొక్క ఉద్యోగం అనేది మీకు లభించగలదు. ఉద్యోగ ప్రయత్నం మీకు ఫలిస్తుంది. వివాహ సంబంధాలు కుదిరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆ సంబంధాలు ఖచ్చితంగా కుదరగలవు. కుటుంబంలో దాంపత్య విషయంలో కొన్ని ఇబ్బందులు మీకు ఉన్నా కానీ అవన్నీ కూడా సర్దుకుపోయి మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. వ్యాపారులకు ఈ నెల 1, 2, 3 వారాలు అనుకూలంగా ఉంటాయి. నాలుగో వారం కొద్దిగా మాత్రం కొద్దిగా గ్రహచార స్థితి అనుకూలంగా లేకుండా ఉంటుంది. మరియు ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తి కలగగలదు. పరిస్థితులు అనుకూలంగా ఉండడంతో నూతన వ్యాపారంలో మీరు పెట్టుబడులు పెట్టినా కానీ భవిష్యత్తులో ఆ వ్యాపారం మంచి లాభాలతో నడుస్తుంది. మరియు షేర్ మార్కెట్ కానీ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి కానీ పెట్టుబడులు పెట్టుట వలన ఆ యొక్క రంగాలలో మీరు ఆశించినటువంటి ఫలితాలు అనేటివి మీకు దక్కగలవు. నూతన వ్యాపారాలు ప్రారంభం చేయడం ద్వారా అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. పూర్వపు మిత్రులతో కలయిక, బంధువుల కలయిక ఇత్యాది యొక్క విషయాలు కలిగి జీవనం విధానంలో మార్పులు చేసుకొని ఆనందమైనటువంటి జీవనం మీరు గడపడానికి మీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. కొన్ని కొన్ని విషయాలలో అతి జాగ్రత్తగా మీరు ఉండాలి. ఏది కానీ ఎదుటి వారికి మీ విషయాలు పూసగుచ్చినట్టుగా చెప్పడం అనేది జరుగుతూ ఉంటే కనుక అది మీ యొక్క బలహీనతగా మారిపోయి ఎదుటివారు మిమ్మలను చులకన భావంగా చూసేటువంటి యొక్క గ్రహస్థితి కూడా మీకు ఉంది. కానీ ఎవరి విషయంలో జోక్యం చేసుకోకూడదు. ఏ పని చేసినా కానీ మీ భార్య సలహా లేనిదే చెయ్యకూడదు. తొందరపాటుతనం వలన కొన్ని సమస్యలు మీకు రాగలవు. కావున జాగ్రత్తగా ఉండాలి. మరియు సినీ రాజకీయ రంగముల వారికి మంచి అవకాశాలు కలిగి ఉన్నాయి. లాభసాటి అయిన యొక్క వ్యాపారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. మీరు చక్కటి అభివృద్ధిలో మీరు ఉంటారు. పెద్ద పెద్ద వారితో పరిచయాలు ఏర్పడగలవు. దైవ సంబంధమైనటువంటి యొక్క కార్యక్రమాల గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఆధ్యాత్మికమైనటువంటి విషయాలలో పాల్గొని జీవన విధానాన్ని ఇంతకు ముందు ఉన్నటువంటి విధానాన్ని తొలగించుకొని మంచి సంతోషకరమైనటువంటి వాతావరణంలో మీ యొక్క జీవన విధానాన్ని మార్చుకోగలరు. కొలది కాలములోని మంచి అదృష్టమైనటువంటి గ్రహస్థితి చేత అధికమైనటువంటి ధనవంతులు అయ్యేటువంటి గ్రహస్థితి మీకు అటువంటి అదృష్టం అనేది మీకు కలిగి ఉంది. మీ అదృష్టాన్ని ఎవరు కూడా ఆపలేరు. మీ ఇంట్లో వివాహాది శుభకార్యాన ఆలోచన అనేది నెరవేరుతుంది. శుభ ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కొద్దిగా దృష్టి దోషాలు ఉంటాయి. కావున ఆ యొక్క దోషాలను తొలగించుకోవడానికి నల్లటి గంధం, తెల్ల జిల్లేడు పూలతోటి చేసినటువంటి యొక్క పౌడర్ అనేది దొరుకుతుంది. దానిని అది నలుపు రంగుగా ఉన్నది తెచ్చుకొని ప్రతిరోజు దానిని ధరిస్తూ ఉండటం వల్ల దృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆకస్మిక ధనలాభం కలిగి కుటుంబ సౌఖ్యం కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు మీ మనోవాంఛలు నెరవేరాలంటే వ్యాపారంలో, రియల్ ఎస్టేటు, షేర్ మార్కెట్ రంగంలో అభివృద్ధి కలిగి ఉండాలంటే మీరు చేయవలసిన పని చంద్ర కుజ శని గ్రహాలకు మంచి అభిషేక పూజలు, జపాలు చేయించి ఒక తులం పాదరసం, మంచి గవ్వలు 108, పసుపు కొమ్ములు 108 మరియు స్వయం పాకం, కూరగాయలు ఇత్యాది వస్తువులు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి మీ వ్యాపారాలలో చక్కటి అభివృద్ధి అనేది కలుగుతుంది. విదేశాలలో ఉన్నవారికి అనగా అమెరికా కానీ, ఫ్రాన్స్ కానీ, ఇండోనేషియా కానీ, దుబాయ్ కానీ, ఆస్ట్రేలియా తదితర దేశాలలో ఉన్నవారికి మీరు ఎటువంటి రంగంలో ఉన్నా ఆ యొక్క రంగాలలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి శుభగ్రహ స్థితి వలన అఖండమైన ధనలాభం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. జాతక సమస్యల గురించి, గ్రహచార పరిష్కారాల గురించి ఎక్కడెక్కడనో తిరిగి అలసిపోయారా? వెంటనే పని కాక విసుగు చెంది మీరు ఉన్నట్టయితే ఇక ఆలస్యం ఎందుకు? ఆలస్యం చేయకుండా మా యొక్క వాగ్దేవి వేద జ్యోతిష్య నిలయానికి వచ్చి సంప్రదించండి. వెంటనే మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ఖచ్చితంగా 41 రోజులలో మీ యొక్క సమస్యను పరిష్కారం చేయగలం. జాతక గ్రహ సమస్యలు, వివాహ పొంతన, విద్య, ఉద్యోగం, వ్యాపారం, విదేశయానం, సంతానం, దాంపత్య విషయాలు, కోర్టు, భూ వ్యవహారాలు ఇత్యాది విషయాలు తెలుసుకోవడానికి ఈ క్రింద వచ్చేటువంటి నెంబరుకు సంప్రదించండి. నక్షత్ర జపాలు, పూజలు, హోమాలు, నవగ్రహ శాంతి, కుజదోష పరిష్కారానికి, నాగదోష పరిష్కారానికి పూజలు, విద్యార్థుల గురించి జ్ఞాన సరస్వతి పూజలు శాస్త్రోక్తంగా జరిపించబడును. మరియు తాంత్రిక ప్రయోగాలు జరిగిన, చెడు ప్రయోగాలు జరిగిన వాటి పరిష్కారం గురించి సంప్రదించండి. మహాచండీ పారాయణ పూజలు జరిపించబడును. అనారోగ్య బాధ నివారణ గురించి సూర్య నమస్కారాలు, అరుణపారాయణ పూజలు, సంతానం గురించి పుత్రకామేష్టి హోమ పూజలు మరియు ఆశ్లేష బలి పూజలు, కాలసర్ప దోష పూజలు, హోమాలు జరిపించబడును. ఇక ఆలస్యం ఎందుకు? వెంటనే మా యొక్క వేద జ్యోతిష కేంద్రానికి వచ్చి కలవండి. మీకు అంతా శుభం జరుగుతుంది. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం భూయాత్.